ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి రాశ్యాధిపతి కుజుడు. విశాఖ నక్షత్రంలోని చివరి పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు వృశ్చిక రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో సప్తమమందు గురువు, అష్టమమందు కుజుడు, అర్ధాష్టమంలో శని భగవానుడు, పంచమమందు రాహువు, ఏకాదశ స్థానంలో కేతువు, దశమ ఏకాదశ స్థానాల్లో రవి, ఏకాదశ ద్వాదశ స్థానాల్లో బుధుడు, ద్వాదశ మరియు రాశి ఎందే శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. అర్ధాష్టమంలో శని, అష్టమమందు కుజగ్రహాల ప్రతికూలత తప్ప మిగతా గ్రహాల అనుకూలత, ముఖ్యంగా అష్ట ఐశ్వర్య ప్రదాత అయినటువంటి బృహస్పతి సప్తమ సంచార కారణంగా వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో చాలా వరకు యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు బాగుంటుంది. పై అధికారులు అలాగే తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో పనులు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఈ నెల వీరికి ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభించే సూచనలు గోచరిస్తున్నాయి. మొదలుపెట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఈ నెల పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. నూతన గృహోపకరణాలను సమకూర్చుకుంటారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పుణ్యతీర్థాలను దర్శించుకుంటారు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు బాగుంటుంది. వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించటమే కాక ఆర్థికంగా కూడా స్థిరపడగలుగుతారు. ఆదాయానికి మించి ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. ఆడంబరాలకు పోకుండా అనవసరపు దుబారా ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. నిరుద్యోగులకు ఈ నెల కలిసి వచ్చే కాలంగా చెప్పచ్చు. ఉద్యోగం కొరకు వారు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారని చెప్పచ్చు. సొసైటీలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. భూముల మీద పెట్టుబడులకు ఈ నెల దూరంగా ఉంటే మంచిది. సంతానపరంగా అభివృద్ధిని చూస్తారు. విద్యార్థులకు బాగుంటుంది. పై చదువులకే విదేశీయానం కొరకు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపార లావాదేవీల్లో లాభాలను చూస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ నెల ఈ రాశివారు సాధ్యమైనంత వరకు కోపావేశాలకు, తొందరపాటు నిర్ణయాలకు, అలాగే దుబారా ఖర్చులకు దూరంగా ఉంటే మంచిది. ఈ నెల మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి కాబట్టి వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే హై బీపీ, లో బీపీ ఉన్నవారు ఈ నెల ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకుంటే మంచిది. ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మొత్తం మీద సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. గ్రహదోష నివారణకై సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, ఎర్రని వస్త్రాలను, ఎర్రని కందులను, ఎర్రని పండ్లను దానంగా సమర్పించటము, శనికి నువ్వుల నూనెతో తైలాభిషేకము, నల్లని వస్త్రాలను, నువ్వులను దానంగా సమర్పించడము, ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసాని పఠించినట్లయితే గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.